మరి ఎలా బతకాలిరా దేవుడా? కంపెనీలో వచ్చేస్తాడని నిద్ర వస్తున్నాడా?
అనకాపల్లి జిల్లా atchutapuram ఫార్మా సెజ్లో ఘోర ప్రమాదం జరిగింది. రియాక్టర్ పేలిన ఘటనలో ఇప్పటి వరకు ఏడు మంది చనిపోగా మరో యాభై మందికి పైగా గాయపడ్డారు. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య సమయంలో పేలుడు సంభవించింది. దీంతో భారీగా మంటలు వచ్చాయి. దట్టమైన పొగ రావడంతో అక్కడ పనిచేస్తున్న వారంతా భయంతో బయటికి పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ స్టేషన్ సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అయితే అప్పటికే చాలామంది గాయపడడంతో సమీప ఆసుపత్రికి తరలించారు. రియాక్టర్ పేలుడు దాటికి కంపెనీలోని ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కూడా కూలిపోయింది. దీంతో వాటి కింద ఇంకా కొంతమంది కార్మికులు చిక్కుకున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ప్రమాదంపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని సీఎం కలెక్టర్కు ఆదేశాలిచ్చారు.
కంపెనీలో ఉండిపోవాలని తీసేయండి బాబా. అమ్మా! మరి ఎలా బతకాలిరా దేవుడా? కంపెనీలో వచ్చేస్తాడని నిద్ర వస్తున్నాడా? అమ్మ దేవుడా, నాకు ఒక్కసారి చూపించండి బావా, నాకు ఒక్కసారి చూపించండి.
మీరు అట్లేకండి సార్, మీరు అటు వెళ్ళండి, మీరు అట్లేకండి సార్.
పోలన్న పల్లెకలు రావ ఊర్లో సెలవులకి ఇచ్చినారు. మరి అమ్మ నాకు తెలాలమ్మా, మాకు ఎలా కనపడాలమ్మా? నా ఊర్లో మాకు ఎలాగా అమ్మా? నాకు ఒక్కసారి చూపించండి బాబా, నాకు ఒక్కసారి చూపించండి బాబు. మీకు అందరికీ కనపడకుండా ఎక్కడున్నారా దేవుడా? అయ్యా సన్నాసురాడా, మా ఇల్లు తీసేసినావా? నన్ను ఎలాగరా దేవుడా? అమ్మ కంపెనీలో ఎక్కడుండిపోయాడా?